అని చెప్పడానికి ఇది ఒక స్టంట్ అంతే. మీరు చూడండి, ఇక్కడ రాష్ట్రపతికి బిల్లు పోకముందే, గవర్నర్ సంతకం కాకముందే ఒక రైలు తీసుకొని పోయి ఢిల్లీలో పెద్ద ధర్నా చేసింది. ధర్నా అవసరం అది? ఫస్ట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కలవాలి, ప్రధానమంత్రిని కలవాలి, అన్ని పార్టీలను కలవాలి. 9 షెడ్యూల్లో చేర్చడానికి మేము పంపించినాం, దాన్ని చేర్చండి, రిజర్వేషన్ ఇవ్వండి, బీజేపీ బీసీలు బీసీలు అంటారు కదా, ఇది ముందు మీరు చేయండి ఇది అని చెప్పాలి. ఎవరిని కలవలే. మళ్ళీ ఇక్కడ వచ్చిర్రు, మళ్ళీ ఒకసారి పోయి మళ్ళీ ఒక పెద్ద చేసిండ్రు, పాలాభిషేకాలు చేయించుకున్నారు, సన్మానాలు చేయించుకున్నారు, అసెంబ్లీ ప్రోవోక్ చేసిండ్రు, మళ్ళీ అసెంబ్లీ పెట్టిండ్రు, చట్టం తెచ్చిండ్రు. ఎవరైనా కానీ చట్టం పూర్తి కాకముందే జీవో తెస్తారా? అంత అడవుడు ఏముంది? ఏదైనా లాస్ట్ డేట్ ఉందా? చివరి సమయం ఉంది, ఎలక్షన్ ఆ లోపల చేయాలని ఉందా? 23 నెలలు అయింది. మీరు 20 నెలలు కామ్గా కూర్చొని మహారాష్ట్రలో ఎలక్షన్ వచ్చినప్పుడు బీసీ జనగణన చేసిర్రు మహారాష్ట్ర ఎలక్షన్ గురించి. తర్వాత రేపు బీహార్లో ఎలక్షన్ ఉంది కనుక బీహార్లో అత్యధిక శాతం బీసీలే సీఎం అక్కడ మొత్తం 100% కనుక, జనాభా కూడా బీసీలదే కనుక ఇగో మీకు ఇంత శాతం మీకు ఇస్తామని చెప్పి ఓటర్లను మభ్యపెట్టడానికి ఇది ఒక స్టంట్. అంటే రాహుల్ గాంధీని కృషి చేయడానికి తెలంగాణలో బీసీలను బలిపశువుని చేసి ఇవాళ రోడ్ల మీద తీసుకొచ్చారు. ఇవాళ మొదటి ప్రక్రియ స్టార్ట్ అయింది. కొన్ని వేల మంది, వేల వేల మంది ఆస్పిరెంట్స్ ఉంటారు. ఒక పోస్టుకు 20-30 మంది ఉంటారు. 42% అంటే దాదాపు 60% ఉన్నారు. ఓ జనరల్లో కూడా వాళ్ళు తప్పని పరిస్థితులలో నిలబెట్టారు. మరి అంతమంది, కొన్ని వేల మంది ఈరోజు నామినేషన్స్ అంటే వాళ్ళ ఎన్ని ఆస్తులు అమ్ముకొని వాళ్ళ ఎన్ని కష్టాలు పడి తయారయ్యింటారు చెప్పండి. వీళ్ళకి తెలియదా? నిన్ననే ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అన్నారు, మీరు రెడీ లేరు ఎందుకు ఇంకా అంటే, ఏ అది స్టే వస్తుంది అన్నారు. రాదు, అందుకే మేము ప్రిపేర్. మీరు గమనించండి, ఎక్కడైనా కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర సీరియస్గా క్యాండిడేట్లను సెలెక్షన్ చేసి నామినేషన్ వేయించడానికి సిద్ధంగా వాళ్ళ నియోజకవర్గాల్లో ఉండి ప్రక్రియ చేస్తున్నారు. మీరు చూడండి, వాళ్ళకి తెలుసు అనమాట, ఇది ఉంటే నడుస్తుంది అని. జనరల్ ఎవడే కానీ సుప్రీంకోర్టులో కేసు అయితే అడ్వకేట్లు పోతారు, మంత్రులు పోయి ఆ సుప్రీంకోర్టు కనిపించేటట్టు ఫోటో దిగి జనంకంతా పేపర్లల్లో వేసుకొని అబ్బా ఎంత కష్టపడుతున్నారు అంటే సుప్రీంకోర్టులో ఏమన్నా తగ్గఫర్ ఆట అది గుంజేదా? బలంగా పోయి మొత్తం ఇలా మనం ప్రయత్నం చేసినామని. ఇక్కడ హైకోర్టులో కూడా చూడండి, మంత్రులందరూ పోయి అంటే మాకు ఎంత చిత్తశుద్ధి ఉంది తెలుసా అని, అంటే వీళ్ళని చూసి చట్టం లేకపోయినా కానీ చేస్తారా? ఓన్లీ ఏంటంటే బీఆర్ఎస్ని బంధం చేయడానికి. ఇవాళ వాళ్ళ అడ్వకేటే చెప్పిండు, బీఆర్ఎస్ పార్టీ కూడా ఏకగ్రీవ తీర్మానం చేసింది, ఈ బిల్లును పాస్ చేసింది అని చెప్పి హైకోర్టు జడ్జికి చెప్పడం జరిగింది.
మేము మొదటి నుంచి కూడా మాది స్టాండ్ ఒకటే. మా కేసీఆర్ గారు స్టార్ట్ కాగానే మమ్మల్ని అందరినీ తమిళనాడు పంపించారు. మా గంగులన్న చెప్పిండు అంతా కూడా. మేము ఒక రిపోర్ట్ ఇచ్చినాం, నివేదిక ఇచ్చినాం డెడికేటెడ్ కమిషన్కి, భూసాని వెంకటేశ్వరరావు గారికి. ఇక తమిళనాడులో ఇట్లా చేసింది అట్లా చేయండి. ఈ దేశంలో 8 రాష్ట్రాల్లో ఈ రకంగా కేసు వేసి కొట్టేసిండ్రు. ఒక రాష్ట్రంలో ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయినాక ఆపేసిండ్రు. ఇంకొక రాష్ట్రంలో ఎలక్షన్ ఎలక్ట్ అయ్యి 2 సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టులో కొట్టేసిండ్రు. ఇవాళ కోర్టులో కేసు వేసింది ఎవరిని? మీ ఆత్మసాక్షిగా చెప్పండి. ఇవాళ వేసిన ఇద్దరు ఎవరు? మీ పార్టీ వాళ్ళు కాదా? మీ ఆత్మసాక్షిగా చెప్పండి. గతంలో 2018లో మేము పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి 396 జీవోని తెచ్చినప్పుడు మీరు ఏపించినటువంటి వాళ్ళు ఎవరు? హైకోర్టులో, ఇదే హైకోర్టులో మీరు జీవో కొట్టించిన వాళ్ళు ఎవరు? మీ వాళ్ళు కాదా? స్వప్నారెడ్డి గారు కానీ, ఈ వంగ గోపాలరెడ్డి గారు కానీ, సత్యనారాయణ రెడ్డి కానీ మీ వాళ్ళు కాదా? మీ పార్టీ వాళ్ళు కాదా? ఇవాళ సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేస్తే హైకోర్టులో ఇంకా వాదన వినిపించింది, ఇక్కడ ఎందుకు వచ్చినావు అని చెప్పి దాన్ని టెంపరీగా పక్కకు పెట్టారు. అదొక విజయంలాగా అయిపోయింది అని చెప్పడం. మీరు 6th రోజు కేసు వేస్తే ఇంకా జీవో రాందే మీరు ఎట్లేస్తారు పసిగట్టి? జీవో వచ్చిన తర్వాత ఏమనం, ఇగో మేము విజయం అన్నారు. అది మరి జీవో వచ్చిన తర్వాత వేసారు కదా. హడావుడి హడావుడి చేయడం అంటే తెలంగాణ ప్రజలు ఏమన్నా తిక్కొల్లా, బీసీలు ఏమన్నా తిక్కొల్లా? చెవులో పువ్వు పెడతామంటే కాదు అది, ఎవ్వడూ నమ్మడు. మీ వల్ల రైతులు నష్టపోయారు, మీ వల్ల ఇలా ఓసీలు బీసీలు కొట్లాడుకుంటున్నారు, మీ వల్ల ఎంతోమంది బీసీలు మొత్తం వీళ్ళని బీసీలను దివాళా దించాలని మీ ప్లాన్ అంతా. ఒక సర్పంచ్కి ఊర్లో 10 మంది వేస్తారు నామినేషన్, 10కి 10 మంది ఇంతో అంత సంపాదించుకున్న వాళ్ళు వేస్తారు. వేసినాక గెలిచేది ఒక్కడే, గెలిచినోడు మళ్ళీ ఎట్లా పోతాడు? మీరు ఒకవేళ ఆపి ఎలక్షన్ పెట్టినా వీడు దివాళా ఇస్తాడు, 10 మంది దివాళా ఇస్తాడు. అంటే ఊర్లో కానీ, మండలంలో కానీ, జిల్లాలో కానీ ఈ వర్గాల ఇంతో అంత సంపాదించుకున్నాడు దివాళా తీయించాలని కుట్ర తప్ప ఏం లేదు. ఇలా ఓసీల మధ్య బీసీల మధ్య వర్గాలు వచ్చినాయి. మీరు ఎవరేస్తారో చూస్తామంటారు, వాళ్ళ ఇంటికాడ ధర్నాలు చేస్తామంటారు, వేసిన ఇంటికాడ మేము అది చేస్తాం ఇది చేస్తామని పెద్ద పెద్ద డైలాగులు కొడుతుంది. కనీసము మీ పార్టీ నుంచి ఎవరు ఏకండి అని అప్పీల్ చేసిండ్రా? మీ వాళ్ళే కదా వాళ్ళు. మీ వాళ్ళు వేసిన వాళ్ళని కనీసం రిక్వెస్ట్ చేసిండ్రా మీరు వేయొద్దని చెప్పి? పత్రికాముఖంగా అడిగినరా? ప్రయత్నం చేసిండ్రా? మీరు కేవలం జనాన్ని కన్ఫ్యూజ్ చేసి జనం దృష్టిలో వీళ్ళు ఎంత చిత్తశుద్ధి. మేము చెప్తున్నాం ఎంబీసీలకు కూడా ఇవ్వాలని. మీరు అసెంబ్లీ పార్లమెంటు ఇట్లా అయింది అంటున్నారు కదా. కామారెడ్డి డిక్లరేషన్ అంటే ఓన్లీ స్థానిక సంస్థలే కాదు కదా. మీరు స్థానిక సంస్థల ఎలక్షన్ మీదనే చూస్తున్నారు. మరి అదే ఇంకొక ఆర్డినెన్స్, ఇంకొక బిల్లు ఉంది కదా విద్యా ఉద్యోగాల్లో. మరి విద్యా ఉద్యోగాల్లో ఎక్కడ పోయింది బిల్లు? పోనీ రెండు పక్క పెడదాం. మీ చేతిలో ఒక జియో ఇష్యూ చేస్తే 42% టోటల్ కాంట్రాక్ట్లు ఇవ్వాలని చెప్పి మీరు ఎందుకు ఇవ్వలేదు? బడ్జెట్ 20,000 కోట్లు ఎందుకు ఇవ్వలేదు? చాలా ఉన్నాయి అంశాలు, 1 2 3 కాదు, అనేక అంశాలు ఉన్నాయి. మున్నూరు కాపు కార్పొరేషన్ అన్నారు, ఇచ్చేయండి. బీసీఏ గ్రూప్లో కలుపుతామన్నారు, చేయండి. మరి ముదిరాజులని ఎంబీసీలకు అనేక పదవులు ఇస్తామన్నారు, కార్పొరేషన్ చైర్మన్లు 42% అన్నారు, ఎక్కడ పోయినాయి మరి? అసలు కేవలం మీరు పనికి మాలిన శాఖలు ఇచ్చేసి వాళ్ళ ముందర పెట్టి ఇలా హైకోర్టుకు పంపినరు. అంటే మీరు కూడా రావాలి కదా, అందరూ క్యాబినెట్ మొత్తం రావాలి కదా. ఓన్లీ బీసీ మంత్రులే ఉన్నారా? ఇలా బీసీ మంత్రులు పోయి ఏం చేసిండ్రా హైకోర్టుకు అని చెప్పి నన్ను తిట్టనికేనా? ఏ ఉద్దేశం అది? అసలు లాజిక్ ఏంది అర్థం కాలే ఎవరికి. అంటే మీరు కేవలము ఓట్ల గురించి ఈ దేశంలో ఒక మోడల్ అన్న role model Telangana power point presentation ఇచ్చిండ్రు. ఏం రోల్ మోడల్? మేము ఇచ్చిన జీవోని మీరు ఇచ్చి, మీరు కొట్టేపించిన జీవోని మళ్ళీ మీరు ఇచ్చి, జీవో నెంబర్ మార్చి అది మళ్ళీ కొట్టేస్తే అయ్యో ఇంత ప్రయత్నం చేయడం అనేది ఒక పెద్ద రోల్ మోడలా? లేకపోతే 8 రాష్ట్రాల్లో కొట్టేసినటువంటి ప్రక్రియను మీరు ప్రారంభించి వెనక్కి పోయిందని అదొక రోల్ మోడలా? ఎవరే కానీ ఈ దేశంలో ఒకే రాష్ట్రంలో ఇస్తుంది తమిళనాడు, ఆ రాష్ట్రాన్ని ఫాలో కావాలి. కానీ నువ్వు బీహార్ని, మధ్యప్రదేశ్ని, పంజాబ్ని, కర్ణాటకని ఇవి ప్రారంభిస్తారా? ఇక మీరు కర్ణాటకలో బీసీ జనగణన చేసిర్రు 10 సంవత్సరాలు, ఎందుకు బయట పెడతారు? మీ ప్రభుత్వం ఉంది కదా. ఆ రోజు చేసినటువంటిది ప్రవేశపెట్టి ఇగో ఇట్లా ఉంది మళ్ళీ చేస్తామంటే ఆ రోజుకు ఈ రోజుకు డిఫరెన్స్ ఏందో తెలుస్తుంది కదా. హడావుడి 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 చేసిండ్రు. మీరే చెప్పారు 20% మంది లేరు, పాల్గొనలేదని. 20% 25% మంది బీసీ జనగణన పాల్గొనకపోతే అది ఎట్లా అవుతుంది? 7 రోజులలో డెడికేషన్ కమౌంట్ రిపోర్ట్ ఇస్తారా? వెబ్సైట్లో ఎందుకు లేదు? ఏ క్యాస్ట్ ఎంత ఉంది ఎందుకు లేదు? అంటే మీరు క్యాస్ట్ని తగ్గించిండ్రు, ముస్లింలకు హిందువులకు పంచాయతీ పెట్టిండ్రు, కులాల మధ్యలో పంచాయతీ పెట్టిండ్రు, ఓసీలకు బీసీలకు పెట్టిండ్రు. ఇలా ఈజీగా మీరు పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. రాహుల్ గాంధీ ముందర నేను చెప్పినట్లే చేసిండ్రు. తెలంగాణలో చూసిన శభాష్, డెడికేటెడ్ కమిషన్ వేసిండ్రు, 42% ఇచ్చిండ్రు. వారే చెప్పారు తాత ముత్తాతలు మా వాళ్ళే పరిపాలించింది, మేము చేయలేకపోయినామని. రాహుల్ గాంధీ గారే ఒప్పుకున్నారు, రాహుల్ గాంధీ గారే ఒప్పుకున్నారు, అన్యాయం చేసిర్రు మీకని. మరి న్యాయం చేస్తారు అనుకున్నాం, సంతోషపడ్డాం. కానీ ఇంకా అన్యాయం చేసారు. ఇంకా ఇంత అంత సంపాదించుకున్నంత గంగల పాలైపోయింది కదా. వాడు అమ్ముకున్నారు. నాకు తెలిసిన వాళ్ళే చాలామంది ఇతర జిల్లాల నుంచి అన్నా భూమి అమ్ముకున్నాం, బంగారం అమ్ముకున్నాం, అరే ఏం పోతుంది రా, ఒకడు వదిలిపెట్టేది ఉంటే ఉన్నోడే వేస్తుండే కదా అంటే, లేదన్నా రాజకీయంలోనే ఇంత గౌరవం ఉంది, పైసల్లోనే గౌరవం లేదు. మరి రాజకీయంలోనే మనకు గౌరవం ఉంటుంది. చాలా కులాల్లో చిన్న చిన్న ఎంబీసీ కులాల్లో ఒక మంత్రి చిన్న సర్పంచ్ కాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంది. రాజకీయంగా ఈరోజు ఎదగాలని అనుకున్నారు. ఇవాళ మా పార్టీ 32% చట్టసభలో కూడా రిజర్వేషన్ ఇవ్వాలని అసెంబ్లీ తీర్మానం మా కేసీఆర్ గారు ఆ రోజు చేసిండు. ఇలా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా బీఆర్ఎస్ పార్టీ చేసింది.
కానీ వీళ్ళు కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు కూడా ఏంటంటే మేం చేస్తాం మేం చేస్తాం బీసీలకు మేమే అన్నారు, లాస్ట్కు ముంచిండ్రు. మళ్ళీ రేపటి నుంచి ఏం ఆడబోయి చేస్తారు చూడండి, రేపటి నుంచి ఇంకేం చేస్తారు. ఇవి ఎవ్వరూ నమ్మరు, వీళ్ళు చెయ్యరు. వీళ్ళు చేసేటివన్నీ కేసులు చేస్తారు. సోషల్ మీడియాలో పెడితే చేసేది ఏమైనా చేసేది ఉందంటే వాళ్ళు కేసులు చేస్తారు, ఇక వాళ్ళ సెటిల్మెంట్ చేసుకుంటారు తప్ప వేరే ఏం చేయరు. బీసీలకు న్యాయం జరగదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీలు కూడా గమనించాలా ఇలా ఏం జరిగింది, ఏం జరగబోతుంది. మేము ఉన్నది ఉన్నంతా చెప్పినాం. అసెంబ్లీలో ktr గారు, హరీష్ రావు గారు, గంగుల కమలాకర్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, మా వాళ్ళందరూ అసెంబ్లీలో మాట్లాడినారు. మరి మేము బయట సంఘాల అందరం మాట్లాడినాం. జస్టిస్ ఈశ్వరయ్య గారు మాట్లాడితే ఆయన మీద మాట్లాడినరు, చిరంజీవులు గారు మాట్లాడితే ఆయన మీద దబాయించి మాట్లాడిపించారు సంఘాలతోన. మీకు ఏం తెలుసు, మీకు చట్టం తెలుసా, అయితే చూడు పాస్ అయితే చూడు అని. ఇవాళ ఏమైంది మరి? మేమేమైనా జడ్జి గారి మీద ఇన్ఫ్లుయెన్స్ చేసినామా? జడ్జి గారు చట్టం ప్రకారం చేయాల్సిందే కదా. చట్టంలో లేనిది ఎక్కడ చట్టం ఏదైంది, జీవితం ఎట్లయితుంది? చట్టం ఉన్నా కూడా సుప్రీంకోర్టు లోబడి లేదు ఇది. కనుక మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు వెంటనే తమిళనాడు తరగా ఢిల్లీ కూర్చోండి, ఇంకా రాకండి, అక్కడనే కూర్చోండి. మీరు ఏం చేస్తారో తెలియదు, మీరు అక్కడ 9 షెడ్యూల్లో చేర్చుకొని రండి. ఇవాళ బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీలు చెప్తున్నాం. బీజేపీ పార్టీ ఇమ్మీడియట్గా బిల్లు పాస్ చేయించండి, మీ దగ్గర ఉన్నది ఖచ్చితంగా మీకు కూడా అరే బీసీల పట్ల ఉంది అని మేము కూడా ప్రజలు కూడా గమనిస్తారు. మీ ఇచ్చి రెండు పార్టీల చేతిలో ఉన్నాయి, వీళ్ళు చేయకపోయినా ఖచ్చితంగా చేసేది మా పార్టీ, మా నాయకుడే కేసీఆర్ అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఏం చేద్దామనేది మా నాయకునితో మాట్లాడుకొని తదుపరి కార్యక్రమాన్ని కూడా మేము ప్లాన్ చేసుకుంటాం. వాళ్ళు ఢిల్లీలోనే ఉంటామంటే మేము ఇక్కడ పనులు కూడా చూసుకుంటాం. మేము ఢిల్లీలో ఉండి చేస్తాము, ఇక్కడ మంచి చెడు ఏం జరిగేది కూడా ఏం లేదు, పనులు అయితే ఏమైతే లేవు. కనుక మరి ఆ సపోర్టుకు మీరు చేసే పోరాటానికి, అక్కడ చేసే పోరాటానికి మా మద్దతు కూడా ఉంటుంది. కానీ ఉట్టిగా మభ్యపెట్టే పని చేస్తే మాత్రం ఖచ్చితంగా మేము దానికి ప్లాన్ చేస్తామని చెప్పి మా కార్యాచరణ మేము ప్రకటిస్తామని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. కామారెడ్డి డిక్లరేషన్ 42% బీసీల హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు ఎట్లాగూ అది అయ్యేది లేదు, పోయేది లేదు, 42% హామీ ఇచ్చాం, వచ్చేసాం, కూర్చున్నాం. ఇక దీని నుంచి ఈ యొక్క పులి మీద స్వారీ చేశాను, ఇక దీని నుంచి ఎట్లా దిగి సేఫ్గా ల్యాండ్ అవ్వాలని ఒక ప్రక్రియ నేను గత 3 నెలల క్రితమే చెప్పాను. ఆ ప్రక్రియ ప్రకారం ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ ఎట్లా అనే దాన్ని ఒక సూత్రంతో వచ్చి నిజానికి ఆపరేషన్ సక్సెస్ చేసిర్రు. రాష్ట్రపతి గారి బిల్లు పంపించిర్రు, దాని తర్వాత గవర్నర్ గారి దగ్గర ఆర్డినెన్స్ పెట్టిర్రు. అది కాకముందే మళ్ళీ హడావుడిగా ఢిల్లీలో మీటింగ్ పెట్టి ఏర్పాటు చేసిన జంతర్ మంతర్లో వాళ్ళ పార్టీ ప్రచారం కోసం ఇండియా కూటమిలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి పార్టీని పబ్లిసిటీ చేసుకోవడం కోసం మేము దేశంలో ఒక సైంటిఫిక్ అద్భుతంగా సర్వే చేసినాం, మేము కులగణన చేసినామని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్న జనాభాలో కనీసం 25 నుంచి 30 లక్షల మందిని చంపేసారు, జనాభా లేరనే చెప్పేసి. అక్కడి నుంచి స్టార్ట్ అయింది బీసీలకు మోసం చేయడం. దాని ద్వారా మళ్ళీ అదేదో అయిపోయినట్టుగా రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ దొరకట్లేదని అక్కడ కూర్చొని వారేదో పార్టీ ప్రచారం మేము 42% దేశంలో ఇస్తున్నాము అని చెప్పుకునే కార్యక్రమానికి బీఆర్ఎస్ ఎంపీలు రాలేదు, వాళ్ళు ఏమైనా చెప్పులు మోస్తున్నారా అని మమ్మల్ని కూడా తిట్టారు. చాలా ఓపిక పట్టాం, అన్నీ భరిస్తూనే ఉన్నాం. చివరికి చేసింది ఏంటిది? ఒక మోసపూరితమైన ఒక జీవో అమలు కాదు అని తెలిసి కూడా మరొక్కసారి బీసీ సోదరులను, బీసీ ప్రజలను మోసం చేయడానికి మీరు జీవో ఇచ్చి వెంటనే ఎలక్షన్ పెట్టి దాని ద్వారా ముందుకెళ్ళి కోర్టులో మళ్ళీ స్టే తీసుకొచ్చారు. స్టే వచ్చింది. అది జరుగుతుందని తెలిసే ఆవు కథలాగా మళ్ళీ తీసుకొచ్చి మొదలు పెట్టారు. ఇది తెలంగాణ రాష్ట్రంలో బీసీ సోదరులకు తెలియదా? అందరికీ తెలుసు. ఇప్పుడు మీ మోసాన్ని ఎండగడతారు. ఏదైతే మీరు బీసీల పులి మీద స్వారీ ఎట్లయితే చేయాలనుకున్నారో చేశారు, సక్సెస్ అయ్యారు. అదే బీసీల ఆగ్రహ జ్వాలలో మీరు కూలిపోవడం ఖాయం. ఖచ్చితంగా బీసీ సోదరులు సీరియస్గానే ఉన్నాం, అందరం కూడా ముందు పడతాం. దీన్ని చేయాల్సిన పని చేయకుండా మీరు పెట్టిన జంతర్ మంతర్ మీటింగ్ మీ నాయకుడు రాహుల్ గాంధీ గారే రాలేదు. అప్పుడే అర్థం చేసుకోవాలి. ఆ రోజే చెప్పారు మీరు, ఇది ఇక్కడ అయ్యేది కాదు, రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ ఇవ్వరు, మోడీ గారు చేయరు, ఎవరు చేయరు, ఇది అయ్యేది కాదు, పోయేది కాదు, మన రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయినాకనే అవుతుందని చెప్పేసి అక్కడే మీరే ప్రకటించి వచ్చారు. ఇందాక కమలాకర్ గారు చెప్పినట్టుగా అది కాలేదు, ఏమి కాలేదు, హడావుడిగా జీవో ఇవ్వడం, ఎలక్షన్కి వెళ్ళడం, కోర్టు ఆపడం, ఇవంతా జరిగిపోయింది. దీన్నే ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అంటే బీసీలను ఎట్లా చంపేయాలో మీకు తెలిసిపోయింది. మేము అట్లా ఏం బాధ లేదు మాకు. ఖచ్చితంగా మీరు చేయాల్సిన ప్రోగ్రామ్స్, బీసీలకు న్యాయం చేయాల్సిన ప్రోగ్రామ్స్ మీ చేతిలో ఉన్నాయి చేయకుండా, 9th షెడ్యూల్లో పెట్టాల్సింది పెట్టకుండా ఒక నెల రోజులు పార్లమెంట్ జరిగితే కాంగ్రెస్ పార్టీ 100 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు ఓట్ చోరీ మీద, ఎస్ఐఆర్ మీద నెల రోజులు పార్లమెంట్ను స్తంభింపజేశారు తప్ప ఏ ఒక్కరోజైనా తెలంగాణ రాష్ట్రంలో మేము 42% జీవో ఇచ్చాము, రాష్ట్ర ఆర్డినెన్స్ పంపించాము, బిల్లు పంపించాము, ఈ పెండింగ్ ఉన్నాయి, వీటి మీద మాట్లాడదామని కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఏ ఒక్కరోజు కూడా పార్లమెంట్లో చర్చ తీసుకురాలేదు, వాయిదా తీర్మానం కోరలేదు, ఎవరు అడగలేదు. కానీ దాని ఓటు చోరీ మీద నెల రోజులు విలువైన పార్లమెంట్ స్తంభింపజేశారు.
టోటల్గా ఇండియా కూటమిలో దాదాపు 250 మంది దాకా ఉన్నారు. అందరినీ ఐక్యం చేస్తే బీసీల రిజర్వేషన్ పెద్ద సమస్య ఇది. 42% ఎంతుంటే అంత ఇవ్వడానికే కదా ప్రభుత్వాలు ప్రజలకు సేవలు చేయడానికే కదా ఉన్నది. దాని మీద అసెంబ్లీలో బిల్లు పెడితే మా పార్టీ ఏకగ్రీవంగా సపోర్ట్ చేసింది. మళ్ళీ రెండోసారి మొన్న అసెంబ్లీలో పెడితే కూడా అందరూ మళ్ళీ సపోర్ట్ చేశాం. బీఆర్ఎస్ పార్టీ బీసీల కోసం 2014లోనే మొదటి అసెంబ్లీ సెషన్లోనే 33% రిజర్వేషన్, మహిళా రిజర్వేషన్, బీసీల రిజర్వేషన్ అమలు చేసి ఇక్కడి నుంచి ఏకగ్రీవ తీర్మానాలు పార్లమెంట్ పంపింది. మీకు తెలియదా? 2018లో కేసీఆర్ గారు మరొకసారి ఆర్డినెన్స్ జియో ద్వారా తేవాలనే ప్రక్రియ చేసింది మీకు తెలియదా? 140 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ చరిత్ర మాది, మాకున్న అవకాశాలు మాకు తెలుసు, మేము ఎట్లా తేవాలో అన్నారు. ఇదేనా మీరు చేసే న్యాయం? చెయ్యాల్సిన మీ చేతిలో ఉన్న పనులు, మీరు ఇవ్వాల్సిన మంత్రివర్గం.